హాయ్ అందరికీ. ఈరోజు అమ్మతో అయితే నేను లాంగ్ జడ అయితే వేయించుకుంటున్నాను అనమాట. సో పొడుగ్గా జడ వేయించుకోవాలంటే మనకి గిట్లిత్తంత జుట్టు ఉంది. ఈ గిట్లిత్తంత జుట్టుకి మనకి పొడుగు జడ ఏడేస్తారు. అందుకోసం అనేసి సవరం అయితే పట్టుకొచ్చుకున్నాను. ఇక్కడ అదిరిపోయే ట్విస్ట్ ఏంటంటే సవరం కాదు నేను తీసుకొచ్చుకుంది, హెయిర్ ఎక్స్టెన్షన్ అనమాట. సో అందుకోసం అనేసి మళ్ళీ ఎత్తుక్కొని వచ్చి తీసుకొని ఇక అమ్మతో అయితే జడ వేయించుకుంటున్నానండి. నా దగ్గర రెండు సవరాలు ఉన్నాయి చెప్పాలంటే. ఒకటైతే కనపట్టలేదు కానీ ఒకటైతే సంయుక్తకి వేసే సవరం. ఇలా చూసినప్పుడే నాకు అది అర్థమైంది ఇది సవరం కాదు అనేసి. సంయుక్త సవరం ఎలా ఉంటుందంటే సన్నగా ఉంటుంది. నా సవరం ఏంటంటే సంయుక్త మూడు సవరాలు కలిపితే, అంటే సంయుక్త లాంటి సవరం మూడు సవరాలు కలిపితే కానీ నా సవరం అంత ఉండిద్ది. అంత పెద్దది అమ్మే ఇప్పించిందనమాట. అది టూ ఫిఫ్టీ రూపీస్ అయితే అయ్యిందండి. సత్తుపల్లిలో తీసుకున్నాను. మా రిలేటివ్స్ చాలామంది ఉంటారు అనేసి చెప్పాను కదా. అప్పుడు మేము ఒక ఫంక్షన్ అప్పుడు మా ఫ్యామిలీలో సో ఆడబిడ్డలము, తోటికోడలం అందరం కలిసి చక్కగా జడ వేసుకుందాం, పొడుగు జడ అనేసి ప్లాన్ చేసుకొని సవరాలు కొనుక్కున్నాం. అప్పుడు అమ్మతో <laughs> నేను అది కొనిపించుకున్నాను. బట్ సంయుక్త ఎదిగే కొద్దీ నేను పొడుగు జడ వేసుకుంటుంటే నాకు కావాలంటే అంతది తను మోయలేదని చిన్నదైతే తీసుకున్నాను. అమ్మ నాకు ఇంత జుట్టు కావాలమ్మా, ఎలా పెంచాలి అనేసి అడుగుతుంటే నువ్వు పెంచలేవు పెట్టలేవులే, నీ పిల్లది పెంచుకో చాలు అంటుంది. సంయుక్త జుట్టు మీద పెట్టిన కేర్ నా జుట్టు మీద నేను పెట్టను. నిజం చెప్పాలంటే తన జుట్టు మీద కూడా నేను కేర్ చూపించాలంటే ఇక మీ అందరికీ తెలిసిందే కదా, నన్నైతే పీల్చి పిప్పి చేసేసిద్ది. సో అయినా కానీ కొద్దో గొప్ప కేర్ చూపిస్తాను కానీ బట్ నా జుట్టునైతే అలా నేను కేర్ చూపించుకోవట్లే. అందుకోసమే ఎదుగుదల మానేసింది అది కూడా. సో ఈ జార్జెట్ విస్కో శారీ వచ్చేసి మన కలెక్షన్లోదే అన్నమాట. కావాలి అనుకున్న వాళ్ళు వాట్సాప్ నెంబర్ స్క్రీన్ మీద ప్రొవైడ్ చేస్తున్నాను, మెసేజ్ చేసేయండి. పళ్ళు అండ్ బ్లౌజ్ రన్నింగే వస్తాయండి. శారీ అయితే అద్దిరిపోయింది. మన దగ్గర ఉన్న రెడ్ కలర్ బ్లౌజ్తో పేర్ చేసుకోవచ్చు కావాలి అనుకుంటే కనుక. సో నేనైతే దీన్ని లెహంగా కింద ప్లాన్ చేద్దాం అనుకుంటున్నాను. ఎట్లుండిద్ది ఏంటి అన్నది అయితే చెప్పేసేయండి. అండ్ నేనైతే ఈ బ్లౌజ్తో పేర్ చేశాను. అప్పటికప్పుడు మనకి శారీకి బ్లౌజ్ స్టిచ్ చేసి ఇవ్వాలన్నా కష్టమే కాబట్టి సో నాకైతే బాగా నచ్చింది. అండ్ మంచి మంచి కాంప్లిమెంట్లు ఇన్స్టాలో, యూట్యూబ్లో అండ్ చాలా హ్యాపీగా అనిపించింది అనమాట. సో దీని కాస్ట్ ఎయిట్ డబల్ నైన్ అండి. విస్కో జార్జెట్ అనమాట. Free shipping, zari weaving border అయితే వచ్చింది. జెరీ బోటీస్ అయితే ఉంటాయన్నమాట. మీరు వచ్చేసి సింగిల్ పళ్ళు పెట్టుకున్నా లేదు అంటే పిల్స్ పెట్టుకున్నా కానీ అద్దిరిపోద్ది శారీ వచ్చేసి. మీరు లెహంగా కింద కూడా దీన్ని స్టిచ్ చేయించుకోవచ్చు. లైక్ లెమన్ ఎల్లో కలరు, మనం ఆహ్, ఏదైతే ఉంటుందో ఓని అది పేర్ చేసుకోవచ్చు అనమాట. నిజంగా చాలా బ్యూటిఫుల్గా ఉందండి శారీ అయితే. అంటే నీ కలెక్షన్లోది కదా పార్వతి అంతసేపు చెప్తున్నావా అంటే గట్లని కాదు, చాలా బాగుంది శారీ అయితే. ఆల్రెడీ నేను కొన్ని పీసులు కూడా అమ్మాను, మళ్ళీ స్టాక్ అయితే తెప్పించాను. అందుకోసమే నేనే కట్టుకొని వీడియో అయితే చేస్తున్నాను అనమాట. ఇక అమ్మా నానేమో మామయ్య గారు గీతను తోలుకెళ్తుంటే అటు చూస్తూ ఉన్నారు, దాన్ని అల్లించడానికి కొంచెం ఇబ్బందిగా ఉంది అనేసి. ఇక నేను పరమన్నం అయితే ప్రిపేర్ చేశాను అనమాట మార్నింగ్. సో ఆ క్లిప్ అన్నది ముందు పెట్టాల్సింది, బట్ మీకు మెయిన్ పార్ట్ ముందు రావాలి అన్నట్లుగా నేను ఆ క్లిప్ అయితే సో ఎండింగ్లో యాడ్ చేస్తున్నాను. అమ్మ అయితే నాకు కొంచెం హెల్ప్ చేస్తుంది అనమాట. సో నార్మల్గా ఏదో ఒక వర్క్లో అయితే కొంచెం అమ్మ బిజీగా ఉండటానికే ట్రై చేసిద్ది, ఎందుకంటే వాళ్ళకి చేసిన అలవాటు కాబట్టి. సో మా వారేమో ఇక్కడ బెల్లం తురుము అయితే ఇస్తున్నారు పరమాన్నంలోనికి వేయటానికి. సో ఇదంతా కూడా ఇప్పుడు నేను వేయాలా అంటే ఇంత వేయను, కానీ ఇంతెందుకు చేపించాను అంటే గనక సో చాయ్లో కూడా వేసుకోవటానికి బాగుంటుంది కదా, అందుకోసం అన్నమాట. ఇక ఇక్కడ వచ్చేసి నెయ్యి వేసి తాలింపు పెడుతున్నాను. అసలు స్మెల్ వస్తుంది నెయ్యి మామూలుగా లేదనమాట. ఇక పాలల్లో రైస్ కుక్ అయిన తర్వాత నేనైతే బెల్లం యాడ్ చేస్తాను. ఎక్కువ పాలు ఉన్నప్పుడు యాడ్ చేయనండి, ఎక్కడ విరిగిపోతుందో అనేసి. సో ఇక అందుకోసం అనేసి ఒక ట్వంటీ పర్సెంట్ మాత్రమే మిల్క్ ఉన్నాయి అనుకున్నప్పుడు నేను బెల్లం అయితే యాడ్ చేసేసి స్టవ్ అయితే ఆఫ్ చేస్తాను. మరీ గట్టిగా కాకుండా మరీ లూజ్గా కాకుండా సరిపోను ఇదిగా ఉంటుందన్నమాట. సో బెల్లం అయితే ఇక్కడ నేను కొంచెం క్వాంటిటీ ఎక్కువగానే యాడ్ చేస్తున్నాను. చాలా రోజులు అయిపోయింది కాబట్టి స్వీట్లు తినక నాకు కొంచెం క్రేవింగ్స్ ఎక్కువగానే ఉన్నాయి. అదేంటి పార్వతి అంటే ఇప్పుడు నేను డైట్ మెయింటెనెన్స్లో ఉన్నాను కదా, సో అందుకోసం అనేసి. ఇక ఇక్కడ వచ్చేసి మొత్తం మిక్స్ చేసేసిన తర్వాత ఏదైతే తాలింపు, సో తాలింపు కాదండి అది జీడిపప్పు కిస్మిస్లకి సంబంధించిందనమాట. సో ఆ తాలింపు అయితే వేసేసుకున్నాను. మాడిపోలేదు, నేను ముందే చెప్తున్నాను, మళ్ళీ మాడిపోయినాయి వేశారు అనకండి. ఎందుకంటే నాకే డౌట్ వచ్చింది వీడియోలో, నల్లగా కనిపిస్తున్నాయి ఏంటి ఇవి, బ్రౌన్ కలర్లు బాగానే ఉన్నాయి కదా అనేసి. సో అందుకనే క్లారిటీ ఇస్తున్నాను. ఇదిగోండి ఇది రెడీ అయిపోయాక ఫస్ట్ నేనే పెట్టుకుంటున్నాను తెలుసా. సో ఒక గుంట గంటతో అయితే కొంచెం పెట్టుకొని తర్వాత మళ్ళీ ఇంకొంచెం అయితే తీసుకొని వేసుకున్నాను. అండ్ నెయ్యి అయితే దాంట్లో వేసుకొని తింటుంటే ఉంది, ఇప్పటికీ తలుచుకుంటే నోట్లో బ్లాస్ట్లే అన్నమాట. సో ఇక్కడ వచ్చేసి నేనైతే క్యారెట్ కర్రీ చేస్తున్నానండి. సో అందుకోసమే తాలింపు అయితే పెట్టుకుంటున్నాను అనమాట. దీంట్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా నేనైతే వేసేసుకుంటున్నాను. కర్రీ అయితే ఎంతమందికి ఇష్టం క్యారెట్ అన్నది కామెంట్ చేసేయండి.
అండ్ తర్వాత వచ్చేసి ఇదిగోండి, ఇది మెరూన్ కలర్ అండి. యాక్చువల్లీ మెరూన్ వైన్ కలర్ అంటారు అనుకుంటా, మెరూన్ అందిని ప్రింట్ లెక్క వచ్చింది. చాలా బ్యూటిఫుల్ గా ఉంది శారీ మొత్తం. పళ్ళు పాట ఎలా ఉంటుందో చూపిస్తాం.
సో చూస్తున్నారు కదా ఇది. ఓకే, అండ్ బ్లౌజ్ వచ్చేసి ఇదిగోండి, చాలా అంటే చాలా బ్యూటిఫుల్ కలర్స్ అయితే తీసుకొని వచ్చానండి. ఎక్సలెంట్ గా ఉన్నాయి కలర్స్ వచ్చేసి. ఇదిగోండి, ఇది ఇది ఒక పీసు చూడండి. దీనికి కూడా మీకు సో ఇలా ఫ్లవర్స్ లెక్క వచ్చేసింది చెప్పాలంటే, లేకపోతే లెహంగా కింద అయినా కానీ. సో చూస్తున్నారు కదా. అండ్ పళ్ళు పాట వచ్చేసి మీకు ఈ విధంగా ఉంటుంది. సో చూసి ఆలోచించుకోవచ్చు అనమాట. ఇదిగోండి బ్లౌజ్ వచ్చేసి ఇలా ఉంటది. బ్లూ కలర్ బోర్డర్ వచ్చింది కదా, బ్లూ కలర్ బ్లౌజ్ అయితే వచ్చింది. సో చూడండి, ఇది స్కోర్ వస్తే
మొక్కలేసి కుట్టించుకోవాలని.
ఇలా ఉంటది, ఎందుకంటే లో అయితే ఉంటది అనమాట. శారీ మొత్తం కూడా సూపర్ గా ఉన్నాయండి. ఇదిగోండి, ఇది మీకు బ్లౌజ్ వస్తది. ఇది బ్లౌజ్, అన్నిటికీ బోర్డర్ కామన్. ఇదిగోండి ఇలా వస్తది. ఓకే, ఇది ప్రింటా పోతుందా అని అంటారు కాబట్టి ఇదిగోండి ఎక్కడ అంటుకోవట్లే, చూస్తున్నారా? సో అది కలర్ కావాలి అనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి పెట్టండి మీకు, ఓకేనా? క్లియర్ గా నాకు ఇదన్నమాట. ఇదేం కలర్ అంటారు? పాచ్ కలర్. పాచ్ కలర్ అంట మా అమ్మ చెప్పింది. శారీ అంతా ఇలా ఉంటుంది, బ్యూటిఫుల్ గా ఉంది శారీ. నేను పెసరబొట్టు అంటారు, పాచ్ కలర్ అంటారు. పెసరబొట్టు అంటే అది చిన్నప్పుడు పెసరకాయలు అనమాట. పెద్ద అయిన తర్వాత కొంచెం కలర్ ముదురు అవుతాయి కదా, చిన్నప్పుడు అయితే కొంచెం ఇది ఉంటుంది. ఇది బ్లౌజ్ అన్నమాట. ఓకే, అండ్ నెక్స్ట్ వచ్చి పళ్ళు ఇది. ఓకే, కాబట్టి అన్ని చూపిస్తున్నాను కూడా. అండ్ ఇది light colour, creamy colour. So pink, green, light colours mixed గా అద్దరిపోయింది ప్రింట్, ఎక్సలెంట్ గా ఉంటది. సో చూస్తున్నారు కదా ఇట్లా వస్తది. సో దీనికి పళ్ళు వచ్చేసి ఇట్లా వస్తది. ఓకే, దీనికి బ్లౌజ్ అయితే రాలే,
రాకండి చీర.
బ్లౌజ్ రాలా దీనికి.
అది అదేమా?
ఏది ఇదా? ఎస్ వచ్చిందండి. ఇదిగోండి, ఇది లైట్ కలర్ అన్నమాట చూడండి. అండ్ ఇది మనకి శారీ మొత్తం థిక్ వచ్చింది, మనకు అర్థమైపోతుంది. ఇది బ్లౌజు, ఇదేమో శారీ, ఇది వచ్చేసి పళ్ళు. ఓకే, అండ్ తర్వాత వచ్చేసి సో ఈ శారీ అన్నమాట. దీనికి బ్లౌజ్ రాలేదు, బ్లౌజు పళ్ళు బ్లౌజు రా వచ్చింది వచ్చింది వచ్చింది. ఇది బ్లౌజు.
కాదమ్మా, కాదనుకుంటా. పై చెంగు అయితే బ్లౌజ్ రాలా, దీనికైతే బ్లౌజ్ రాలేదండి. ఓకేనా, బ్లౌజ్ అయితే రాలేదండి. చాలా బాగున్నాయి కలెక్షన్. ఒకటి లవ్ సింబల్స్ కి సంబంధించింది అనమాట. ఇది చాలా మంది దీన్ని ఒక ట్రెండ్ లెక్క ఇది చేసినారు. సో మొత్తం ఇలా లవ్ సింబల్స్ అయితే వస్తాయి మీకు కంప్లీట్ గా. సో చూసారు కదా. అండ్ దీంట్లోనే బ్లౌజు పళ్ళు వచ్చింది చూడండి. ఇదిగోండి ఇది పళ్ళు, ఇదిగోండి ఇది బ్లౌజ్. శారీ అంతా బ్లౌజ్ అయితే చిన్న పూలతో ఇలా వస్తది. పళ్ళు శారీ కంప్లీట్ గా ఈక్వల్ గా వచ్చేసింది. సో ఇవన్నమాట శారీస్ అయితే. ఇంకొక శారీ ఉండాలి. ఇంకో శారీ ఏంటి, ఈ శారీ చూపించలేదు కదా ఇందాక మీకు వైన్ కలర్ అని చూపించానా, సేమ్ అలాగే ఉంటది శారీ, కానీ బట్ ఇది బ్లూ వైన్ వైన్ మొత్తం డిజైన్ వైన్ టైపే, బట్ ఇది బ్లూ. బ్లౌజ్ వచ్చేసి మనకి ఇలా ఉంటది. సో ఓకే, అండ్ శారీ వచ్చేసి కంప్లీట్ గా మీకు ఇందాక చూపించాను కదా, గట్లే ఉంటది అనమాట, వంకాయ కలరు. సో డిజైన్ అయితే సేమ్ ఇందాక వైన్ కలర్ చూపించినట్లే పళ్ళు పాటిది. శారీ మొత్తం ఓవరాల్ గా ఇట్లా ఉంటది. ఓకే, అండ్ ఇంక final one sky blue colour. So ఇది కూడా చూపిస్తే మొత్తం శారీస్ అన్ని కూడా ఒక ఫిఫ్టీన్ పీసెస్ తెచ్చాను. ట్వంటీ పీస్ తెస్తే ఫైవ్ అయిపోయాయి, ఇక్కడ దగ్గరలో వాళ్ళే తీసుకున్నారు. ఇంకొక ఫిఫ్టీన్ పీసెస్ మాత్రమే వీడియోస్ ఏం లేవు అని ఉంచేసాను. ఇది బ్లౌజు. ఓకే, బ్లౌజు చూడండి అండ్ శారీ మొత్తం. ఓకే, అండ్ పళ్ళు పాట వచ్చేసి సో ఇలా ఉంటది. ఓకే, అదనమాట. సో మీకు వీటిలో ఏది నచ్చినా కానీ nine six five double two seven double five three nine అనే నెంబర్కి మెసేజ్ చేయండి. ఆ వీడియోకి ఒక లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోవద్దు. అండ్ ఈ కట్ పీస్ శారీస్లో మీకు నచ్చిందని స్క్రీన్ షాట్ తీసుకొని ఫోన్ నెంబర్కి పెట్టండి. హండ్రెడ్ పర్సెంట్ కావాలనుకున్న వాళ్ళే, టైం పాస్ అయితే వద్దు. Thank you.
వీటిలో ఏ శారీ అయినా తీసుకోండి, three double nine free shipping, online payment అనమాట. సో నేనైతే ఆల్రెడీ లాంగ్ వీడియో షేర్ చేసుకున్నాను, బట్ అది మీరు చూసుంటే ఓకే, బట్ చూడకపోతే కనుక మీకు శారీస్ అన్నీ ఏమేమి ప్రజెంట్ అవైలబుల్గా ఉన్నాయి నా దగ్గర అన్నది ఈ వీడియోలోనే నేనైతే షేర్ చేసుకున్నాను. ఇక్కడ వచ్చేసి క్యారెట్ కర్రీ అయితే రెడీ అయిపోయింది. తర్వాత రాజ్మా అయితే ఇక్కడ రెడీ చేస్తున్నాను. నేను ఒక ఫోర్ టు ఫైవ్ అవర్స్ పాటు నానబెట్టుకొని వీటిని ఉడికించేసుకుంటున్నాను. సో ఒకటి ఏంటంటే నాకు కామెంట్ వచ్చింది, రాజ్మా అన్నది గ్యాస్ ఫామ్ అవుతుంది అక్క ఎక్కువ క్వాంటిటీలో తీసుకుంటే అనేసి. నేను డైలీ తీసుకోమని చెప్పట్లే అన్నమాట. వీటిని కిడ్నీ గింజలు అని కూడా అంటారంట, నాకు రీసెంట్గానే తెలిసింది. అప్పుడప్పుడు తీసుకుంటే ఏం కాదు. So subscribe.